रायलसीमा मालूम तेरे को? वो मेरा अड्डा।
Nandamuri Balakrishna నటించినటువంటి daakumaharaaj చిత్రం అయితే రేపు ప్రపంచవ్యాప్తంగా అయితే రిలీజ్ కాబోతుంది. అయితే యుఎస్ఏలో ఈ రోజు ఈవినింగ్ టయానికి వచ్చేసి అక్కడ కూడా రిలీజ్ అవుతుంది అనమాట. అయితే ఈ యొక్క చిత్రం వచ్చేసి మొత్తం ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఈ యొక్క చిత్రము ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసింది అనేది ఇప్పుడు మనం ఏరియా వైడ్ గా కనుక మనం గమనిస్తే మటుకు, సో సినిమా వరల్డ్ వైడ్ గా వచ్చేసి తెలంగాణ అంటే నైజాం ఏరియాకి సంబంధించి 17 కోట్ల 50 లక్షలు చేసింది. ఇక రాయలసీమ సీడెడ్ 15 కోట్ల 50 లక్షలు, ఉమ్మడి ఉత్తరాంధ్ర 8 కోట్లు, ఉమ్మడి తూర్పుగోదావరి 6 కోట్లు, ఉమ్మడి పశ్చిమ గోదావరి 5 కోట్లు, ఉమ్మడి కృష్ణ 5 కోట్ల 4 లక్షలు, ఉమ్మడి గుంటూరు 7 కోట్ల 2, ఉమ్మడి గుంటూరు 7 కోట్ల 2 లక్షలు, ఇక ఉమ్మడి నెల్లూరు 2 కోట్ల 7 లక్షలు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కలిపి వచ్చేసి 67 కోట్ల 30 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంటే ఇది ఏపీ మరియు తెలంగాణకి కలిపి 67 కోట్ల 30 లక్షలు ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే చేసింది. ఇక ఓవర్సీస్ గురించి మనం మాట్లాడుకుంటే ఓవర్సీస్లో వచ్చేసి 8 కోట్లు, కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ భారత్ మొత్తం కలిపి 5 కోట్లన్నర. మొత్తంగా వరల్డ్ వైడ్గా మనం గమనిస్తే మటుకు 80 కోట్ల 70 లక్షలు చేసింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే ఈ యొక్క చిత్రము బ్రేక్ ఈవెన్ కావాలంటే 82 కోట్ల షేర్ కలెక్షన్లో రాబట్టాలి. అంటే గ్రాస్ పరంగా చూసుకుంటే దాదాపుగా 190 కోట్లు, అప్రాక్సిమేట్లీ 200 కోట్లు గ్రాస్ కలెక్షన్లో రాబట్టవలసి ఉంటుంది. సో నిన్న రిలీజ్ అయినటువంటి గేమ్ చేంజర్ కూడా కొంచెం నెగిటివ్ టాక్ వచ్చింది కాబట్టి రేపు కనుక ఈ యొక్క చిత్రానికి పాజిటివ్ టాక్ మటుకు కనపడితే మటుకు డెఫినెట్లీగా కలెక్షన్లు భారీగా వచ్చే అవకాశం ఉంది అనేది కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు.